Hello viewers, warm welcome to Real Boom once again. ఇందుట్లో మనము ముఖ్యంగా ఏంటంటే యాక్చువల్గా చాలామందికి మనకి కొంచెం అవగాహన తెచ్చుకోవాలి మనకి ఈ విషయంలో. అవుటర్ రింగ్ రోడ్డుకి రీజనల్ రింగ్ రోడ్డుకి తేడా ఏంటి అనేది ఒక చూసుకుంటే మనము అవుటర్ రింగ్ రోడ్డు ఉన్నప్పుడు ఏంటంటే గ్రోత్ కారిడార్ చూసుకుంటే గ్రోత్ కారిడార్లో అవుటర్ రింగ్ రోడ్లో వన్ కిలోమీటర్స్ బోత్ సైడ్స్ అండి. కానీ ఇందుట్లో త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ అంటున్నారు. దానివల్ల ఏంటంటే గ్రోత్ కారిడార్లో డెవలప్మెంట్ అనేది ఎక్కువ రాబోతుంది అనమాట. ఎందుకు రాబోతుంది కూడా మనం ముందర తీసుకుంటాం. ఎందుకు రాబోతుందంటే ఇక్కడ రీజనల్ రింగ్ రోడ్ దృష్టిలో ఏంటంటే రింగ్ రైల్ రాబోతుంది అనమాట, అవుటర్ రింగ్ రైల్. అదే మన అవుటర్ రింగ్ రోడ్లో రైల్ సిస్టమ్ ఏం లేదు. కానీ ఇందుట్లో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ చాలా ఇంపార్టెన్స్ తీసుకుంటుంది. ఏది రింగ్ రైల్ డెవలప్ చేయటం ఆల్రెడీ సర్వే అయిపోయింది, డిపిఆర్కి ఇచ్చారు. డిపిఆర్ కూడా నవంబర్ ఎండ్ కానీ డిసెంబర్లో రాబోతుంది అనమాట. Because ఇందుట్లో ఏంటంటే చాలా వరకు డెవలప్మెంట్స్ అనేది ఉండబోతుంది. త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో త్రీ నైంటీ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కిలోమీటర్స్ డిస్టెన్స్లో రాబోతుంది ఎయిటీ డిస్ట్రిక్ట్ల కింద. అంటే చాలా వరకు ఏంటంటే తెలంగాణ కవర్ అవుతుంది అన్నమాట. Near about forty to fifty percent Telangana cover అవుతుంది. దానివల్ల ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో డెవలప్మెంట్ అనేది ఉండబోతుంది. ఏది రీజనల్ రింగ్ రోడ్గా మీరు చూసారు. అవుటర్ రింగ్ రోడ్లో మీరు చూసుకుంటే ఆ షేప్ చూడండి, అవుటర్ రింగ్ రోడ్డు కూడా ఇట్లా ఉంటుంది. యాక్చువల్గా అవుటర్ రింగ్ రోడ్ ఇట్లా ఉంటుంది షేపు. ఎందుకంటే ఇది బాంబే హైవే అనమాట. బాంబే హైవేలో ఒక నోస్ టైప్లోగా ఉంటుంది. ఎందుకంటే ఏంటంటే ఇక్కడ గ్రోత్ ఎక్కువ, బాంబే సైడ్ ఎక్కువ పోయింది వెస్ట్. అందుకని west part of the Hyderabad చాలా వరకు బాగా డెవలప్మెంట్ అయింది, సాచురేషన్ కూడా వచ్చేసింది. కానీ మీకు రీజనల్ రింగ్ రోడ్ వచ్చేలాక ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేలాక ఇట్లా ఆల్మోస్ట్ సర్కిల్గానే ఉంది, పెద్దగా పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు. అంటే అన్ని సైడ్లో ఈక్వల్గా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకు అయితే కూడా ఏంటంటే సుమారుగా ఏంటంటే ఈ ఈ త్రీ సిక్స్టీ డిగ్రీలో కూడా రీజనల్ రింగ్ రోడ్ దాంట్లో ఏంటంటే industrial corridors, logistic hubs, logistic hubs, industrial corridors, then integrated townships కూడా రాబోతున్నాయండి. ఈ రాలా ఓన్లీ ఇది regional ring road, outer ring రోడ్లో ఇండస్ట్రియల్ కారిడార్స్ రాలా, లాజిస్టిక్ హబ్స్ పెద్దగా రాలా, ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్. కానీ రీజనల్ రింగ్ రోడ్లో ఇది ఈ they taken the care of అనమాట. అటున్నప్పుడు ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది regional ring road along regional ring road చాలా ఉండబోతుంది. అందుకంటే ఇప్పుడు రేట్లు చాలా తక్కువ ఉండటం వలన మధ్యతరగతి కుటుంబాలు కూడా తన సొంత ఇంటి కలను నెరవేర్చుకునే విధంగా ఇప్పుడు అవకాశం ఉందన్నమాట. యాక్చువల్గా ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా ఇంకోటి, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రావటం వలన ఏంటంటే డిస్టెన్స్ టు the neighbouring స్టేట్స్కి చాలా తగ్గిపోతుంది. దానివల్ల ఏంటంటే సామాజిక పరంగా కానీ ఆర్థికంగా కానీ డెవలప్మెంట్ అనేది కనెక్టివిటీ బాగా పెరగటము, ముఖ్యంగా ఏపీ తెలంగాణ తెలుగు స్పీకింగ్ పీపుల్కి మధ్య బాంధవ్యాలు కానీ డిస్టెన్స్ తగ్గటం వలన కూడా ఏంటంటే రాకపోకలు అనేది కూడా చాలా ఉంటుంది. అదేంటంటే ఒక విధంగా అభివృద్ధికి చిహ్నం అది. ఎందుకంటే ఒక ఫ్యూచర్ సిటీలో నుంచి రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కూడా దాని ద్వారా ఫ్యూచర్ సిటీ ద్వారా అక్కడికి అమరావతికి కనెక్టివిటీ అప్పుడు two hundred two hundred eleven kilometers అంటున్నారు ఇప్పుడు. అంటే హై స్పీడ్ రైలు వస్తే విత్ ఇన్ వన్ అవర్లో కూడా ఒక క్యాచ్ చేయొచ్చు. అంటే ఏరోప్లేన్లో కన్నా ముందుగానే వెళ్ళిపోవచ్చు అనమాట విజయవాడకి వెళ్ళాలనుకుంటే. ఎందుకంటే ఏరోప్లేన్కి వెళ్ళాలంటే హాఫ్ అన్ అవర్ ముందు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళాలా, అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడే వన్ అవర్ పోతుంది, ఆ వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు కూడా అనమాట. అందువల్ల ఏంటంటే ఇది ఇంకోటి ఏంటంటే కంప్లీషన్ టైం. ORR కంప్లీట్ చేసింది ఎవరండి? HMDA చేసింది. రీజనల్ రింగ్ రోడ్ ఎవరు చేయబోతున్నారు? National Highway Authority of India. చూడండి కంప్లీషన్ కూడా ఏంటంటే National Highway Authority of India technology మారింది. అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. అందుకనే నితిన్ గడ్కరీ గారు విత్ ఇన్ త్రీ ఇయర్స్లో రీజనల్ రింగ్ రోడ్ తీసుకొస్తా ఉంటున్నారు. Only delay only land acquisition. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకప్పుడు టెక్నాలజీ వేరు, ఒకప్పుడు ఇప్పుడు చా ఇప్పుడు చేయబోతుంది కూడా ఎవరు ఏంటంటే ఇప్పుడు విధంగా టెక్నాలజీ మారటం వల్ల ఫాస్ట్గా, అంతకుముందు టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు పూర్తి కంప్లీట్ అయినట్టు లెక్క కాకుండా ఇప్పుడు త్రీ ఇయర్స్లోనే రీజనల్ రింగ్ రోడ్ అంటే అనుకున్నది అనుకున్నట్టుగా plan. Only land acquisition is the main challenging task అండి for the state government. Land acquisition ఇచ్చిన తర్వాతే అది వాళ్ళు ఇవ్వబోతున్నారు అనమాట. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకోటి ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్డుకి ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్డు వచ్చేలేక ఏంటంటే డిలే అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు they will not be going, alignment already complete అయింది. అలైన్మెంట్ కంప్లీట్ అవ్వటం వలన ఏంటంటే చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది అనమాట. అది కాక ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఉండటం వలన ఏంటంటే ఇది ఇందులో రీజనల్ రింగ్ రోడ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఎన్హెచ్ఏ చేయటం వల్ల ఏంటంటే ఏ విధమైన డిలేస్ కానీ ఇవన్నీ చాలా అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంది. ఓన్లీ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం అవుతుంది, డెవలప్మెంట్ కూడా బాగా ఉంటుంది, నైబరింగ్ స్టేట్స్తో కనెక్టివిటీ బాగుంటుంది. దీనివల్ల కూడా ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ అనేది మరో మణిహారం అన్నమాట నిజంగా గవర్న తెలంగాణకి. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్తో ఇప్పుడు ఫోర్ లైన్ ఫోర్ లైన్ వస్తున్నారు. ఫోర్ లైన్ వల్ల బట్ ఎక్విజిషన్ ఎయిట్ లైన్స్ తీసుకొని ప్లస్ సర్వీస్ రోడ్ కూడా.
చూడండి, ఫోర్ లైన్స్ ఇనిషియల్గా చేయబోతున్నారు. తర్వాత దాన్ని ఎయిట్ లైన్స్ ఎయిట్ లైన్స్కి land land acquisition they going to take for the regional ring road plus ring rail కూడా తీసుకుని ఒక్కసారి ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఉండబోతుంది అనమాట. But it is going to be little tough task for the land acquisition. Once ఆ ఒక్క ఓవర్కమ్ చేయగలిగితే డెఫినెట్గా regional ring road within four to five years five years వేసుకొని మ్యాక్సిమము ఫైవ్ ఇయర్స్లో మీకు డెఫినెట్గా రింగ్ రీజనల్ రింగ్ రోడ్ అనేది రాబోతుంది. దానికి సంబంధించిన డెవలప్మెంట్స్ కూడా ఏంటంటే ఎక్కడ డెవలప్మెంట్ దీన్ని ఒక విధంగా ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ రోజు కూడా ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్లో కూడా ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ten thousand per square yard కూడా ఉండి ఆల్మోస్ట్ ఏంటంటే టెన్ థౌజండ్ బిలో చాలా తక్కువ కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ ఎక్కడంటే పడకలు రీజనల్ రింగ్ రోడ్ జస్ట్ లోపల అన్నమాట, కేశంపేట పడకలు ఇటు సైడు, తలకొండపల్లి డిస్ట్రిక్టు అక్కడ ప్రాంతాల్లో seven thousand eight thousand per square yard ఉండి, లేకపోతే రీజనల్ రింగ్ రోడ్ లోపల టెన్ థౌజండ్ అనేది చాలా తక్కువ ప్లేసుల్లో ఉన్నాయన్నమాట. అది మనము గ్రహించి ఎక్కడెక్కడ ఏం వస్తున్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ రేట్స్ ఉన్నాయని మనం ఎక్స్ప్లోర్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. Thank you very much my dear friends. My name is Valluri Venkateswarlu. I'm property advisor. మీకు ఈ విషయంలో కూడా ఏదైనా అడ్వైజ్ గైడెన్స్ కావాలన్నా కానీ I'm always welcome. My phone number is eight one two one seven four double eight five zero. My YouTube channel is When Her Reality. When Her Reality When Her రియాలిటీలో already more than hundred videos ఉన్నాయి. యాక్టివేట్ ఇంకా చేయబోతున్నాం ప్రస్తుతం. ఇంకా ఇంకా ఇవి కొన్ని కొన్ని కారణాల వల్ల ఆపటం జరిగింది. దీన్ని ఇప్పుడు మళ్ళీ రీయాక్టివేట్ చేయబోతున్నాం. But lot of information is there regarding the real estate. Only we want to do only approved layouts and trustful and customer centric services will be given. Thank you very much.